ఓ దైవజనుడు చోట సువార్త కూటానికి వెళ్ళాడు. ఆ సంఘానికి వచ్చే ఓ ఎస్ఐ గారు, ఎస్ఐ గారి భార్య దైవజనుడి దగ్గరికి వచ్చి, అయ్యా రేపు మధ్యాహ్నం మా ఇంటికి భోజనానికి రండి, మా అభ్యర్థన కాదనొద్దు అని కొంచెం దయనీయంగా బ్రతిమలాడారు. ఆ ఇల్లు చూస్తే ఇంచుమించు మూడు కోట్ల రూపాయలు ఇల్లట. ఆ ఎస్ఐ గారు ఈయన పక్కన కూర్చున్నాడు. వారు కూర్చున్న ఆ సోఫా సెట్కి ఎదురుగా ఉన్న గది కీస్ అంటూ తలుపు తెరుచుకుంది. ఆ లోపట గదిలో ఓ ముసలాయన పండుకొని ఉన్నాడు. సన్నగా ఉన్నాడు. చావు బ్రతుకుల మధ్యలో ఇవాళో రేపో చనిపోతాడేమో అన్నట్లుగా ఉన్నాడు. వెంటనే ఈ దైవజనుడు ఆ ఎస్ఐ గారిని అడిగాడు, సార్ ఎస్ఐ గారు మీ నాన్నగారా అని. ఆయన బొల్లుమని ఏడుస్తా, మా నాన్నగాదయ్యా, నా కడుపును పుట్టిన పెద్ద కొడుకు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నట్టున్నాడు, ఏమైంది? అప్పుడు ఈయన ఏడవటం ప్రారంభించాడట. నాది ఉద్యోగం ఎస్ఐ ఉద్యోగమే కానీ నా గుండెకోత ఎవరికీ చెప్పుకోలేను సార్. ముగ్గురు పిల్లలు, ఒక్కడు ప్రయోజకుడు కాల. నా ఇల్లంతా ముండ్ల చెట్టతో నిండుకొని ఉంది సార్. ఒరే ఇంజనీరింగ్ చదవరాని వైజాగ్లో గీతం కాలేజీలో జాయిన్ చేశారు. ఇంజనీరింగ్ పూర్తి అయ్యేసరికి ఇంజనీరింగ్ సర్టిఫికెట్తో ఇంటికి రావాల్సిన వాడు ఎయిడ్స్ రోగంతో వచ్చాడు. ఎయిడ్స్ రోగంతో ఆయన ఏడుస్తూ అన్నాడు, పెద్దోడు పోతే పోయాడు సార్, తతిమ ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు పరిస్థితి కూడా అదే. రెండోవాడు ఉన్నాడు సార్, తాగుబోతు, డ్రగ్గిస్ట్. ఏ రోజైనా వాడు గంజాయి తాక్కపోతే ఉన్మాది పిచ్చోడు ప్రవర్తించినట్టు ప్రవర్తిస్తాడు సార్, వాడిని చూడలేను సార్. మూడోవాడు ఇంకా దుర్మార్గుడు సార్. ఏం చేస్తాడు సార్? నేను ఏ టౌన్లో పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ అధికారిగా పనిచేస్తానో ఇదే టౌన్లో వాడు దొంగతనాలు చేస్తాడు సార్. తండ్రిగా నా గుండెకోత ఎవరికి చెప్పుకునేది? ఈలోపు ఆ ఎస్ఐ గారికి ఫోన్ వచ్చిందట. ఆ సిఐ గారితో మాట్లాడటానికి బయటికి వెళ్ళాడు. ఆయన ఎప్పుడైతే బయటికి వెళ్ళాడో కిచెన్లో నుంచి ఆయన భార్య వచ్చిందట. అయ్యగారు, ఆడు మొసల కన్నీళ్లు చూసి మీరేం మోసపోవద్దు అయ్యగారు అందట. ఎందుకమ్మా భర్తను పట్టుకొని ఆ మాట అంటున్నావు? నా పిల్లలు శాపగ్రస్తులు అవటానికి వాడి పాపమే సార్. ఏం శాపగ్రస్తం చేశాయమ్మా? వివాహం చేసుకుని ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఒక స్త్రీతో అక్రమ సంబంధాన్ని జరిగిస్తూ చెన్నీళ్ళు పెట్టాడు సార్. దానికి కూడా పిల్లలు పుట్టారు సార్. ఏమయ్యా ఇట్లా చేస్తున్నారు అంటే అంటాడు, అడ్జస్ట్ అయిపోండి. అయ్యలారా, అమలారా, పైకి దేవుని బిడ్డలు అన్నట్లుగా మీ అంతరంగ జీవితంలో చీకటి కార్యక్రమాలుగా జరుగుతున్నాయేమో, తస్మాత్ జాగ్రత్త.